వర్షానికి చిక్కడిపోయారండి. నీరు అయితే చాలా మోకాళ్ళు లోతు అంటే చూసారా ఎంత పైకి పెట్టుకొని నడవలసి వస్తుందో. ఇప్పుడు ఇక్కడ ఏం మేనవాళ్ళు ఉన్నాయో ఏంటో ఏముందో అర్థం కావట్లేదు. అయ్య బాబాయ్, నేను ములు అమ్మో ఎలా వెళ్ళాలి ఇంత ఎత్తు? అమ్మో అమ్మో అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఈ కింద ఏ గోతులు ఉన్నాయమ్మా. అదే అదే పోయమ్మ, తడిచిపోయింది చీర,
అటు ఎట్టుంది చూసావా అదంతా?
చాలా దారుణం. అంటే అది చూసారా, అదిగో చీర ఎంతవరకు సరణ కూడా చీర.
ఇప్పుడు మనం ఇక్కడ ఆగిపోవాల్సిందే ఇక్కడే.
అమ్మా
బాబా గారు, బాబా గారు అదిగో
మళ్ళీ షాప్ షాపింగ్ చేద్దామా? ఓ
మళ్ళీ సిల్క్లో అంటే షాపింగ్ అంటే
మునిగిపోయినా పర్లేదు, షాప్ ఆపేది లేదు.
షాపింగ్ మాత్రం ఆపేదేలే.
చూడండి ఏమంటుందో, మునిగిపోయినా పర్లేదు మన షాప్.
అమ్మో ఆగండి బాబు.
చాలా వాటర్
అక్క అసలు అటు వెళ్తే నువ్వైతే మునిగిపోతావు దాదాపు. నాకు పడవేసి నిన్ను మణికొండ పంపించడమే.
నిజమే, చాలా దారుణంగా ఉంది.
అక్క కార్లు మునిగిపోయినాయి చూసావా? అటు ఇదిగో అటు ఇటు చూడు, ఇటు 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 చూడు.
అవును, అదిగో ఫోన్ కూడా తడిచిపోతుంది వర్షం. అబ్బా
ఇక్కడ ఇదిగో వల్లి సిల్క్స్ దగ్గర ఉన్నాం.
ఓయమ్మ, చూడండి వర్షానికి కార్లు.
అక్క అక్క పాప అతన్ని చూపి ఒకసారి ఇటు చూడు, అటు చూడే అతన్ని, అక్కడ ఉన్నాడు చూడు జిహెచ్ఎంసీ.
Thank you, thank you.
Thank you, thank వర్షానికి కూడా మా ఫ్యాన్స్.
వర్షానికి ఫ్యాన్స్ కూడా. అవును నడవండి. ఇదిగోండి ఇప్పుడు ఆ వాటర్లోకి వెళ్ళాలంటే మేము.
అక్క ఆ పాపని చూపి అక్క ఒకసారి చూడు, పాపం చదువుకుంటూ పిల్లలు అట్లా వస్తున్నారు చూడు.
అదిగదిగో అదిగదిగో
ఇటు ఇటు వచ్చి చూడు.
ఇప్పుడు ఎలాగ వెళ్ళాలి ఏంది? అమ్మో
అమ్మో అక్క జాగ్రత్త, ఇటు చూడి పాప మా అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో, నిజంగా ఘోరమే అక్క.
ఇంకా మా వల్ల కాదు, చాలా దారుణం ఉంది. ఇక్కడ చూడండి,
మనం ఇప్పుడు అదే అద్దాటలే ఎట్లా దాటుతాం? బాబా గారు మన మాట వినేలాగలేరు, ఈదుకుంటేనే వెళ్దాం అంటున్నారు.
చాలా దారుణము, చాలా డేంజరస్ ఇదని ఇప్పుడు అర్థమవుతుంది. మేము చిక్కుపోయినట్టు ఇప్పుడు మా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. మా ఏమండి కరెంట్ వైర్లు అవి ఉంటాయి. అమ్మ నాకు అసలే భయం. ఇలాగా
న్యూస్ రిపోర్టర్ అందులో దిగి చెప్తున్నాడు.
న్యూస్ న్యూస్ రిపోర్టర్ చూడండి.
ఇదేదే బాబా ఉషా గారి కారులోకి వచ్చి కూర్చున్నానండి. కాకపోతే చాలా అయితే గుండె అయితే నాకు చాలా అంత మాట్లాడుతున్నాను కానీ గుండె దడ వచ్చేసింది నాకు.
తిన్న పూరి
ఎందుకంటే అక్కడ అంత వాటర్లో ఏంటి మోకాళ్ళ లోతు కూడా కాదు, మోకాళ్ళ పై వరకు ఆ వాటర్ చూసారు తడిచిపోయి, దానికి తోడు ఎందులో పడిపోతాము.
అమ్మో, పై వరకే. ఆ పాపం ఇంట్లో నుంచి తడిచిన పిల్లలు,
ఖాళీ ఆ ఖాళీ ఆ కారు ఏమేమి ఖాళీ ఎందులో పెట్టేస్తాను భయం వేసి.
మోరీలు, నాలాలు.
చూసారు వెనకాల ట్రాఫిక్ ఎంత ఉందో. అయ్యో బాబు, ఇలాంటి పరిస్థితుల్లో చాలా ఎందుకు చెప్తున్నారు వార్తల్లోనూ మరి మీడియా వాళ్ళు, మీరు కూడా దాన్ని వినండి ప్లీజ్.
కొంచెం
వర్షము సూచన వచ్చిన వెంటనే ఇంక వెళ్ళొద్దండి ఎక్కడికని. మీరే కాదు మేము కూడా, అంటే మాకు తెలియదు నిజంగా, మేము డబ్బింగ్ చెప్పాలి కాబట్టి రావాలి కాబట్టి వచ్చాం.
కరెక్ట్.
అందుకని
అసలు ఇప్పుడు ఇంటికి చేరుకునే మార్గం చూడు.
అదే అదే ఇప్పుడు తను ఎక్కడికో దిల్సుఖ్ నగర్ వెళ్ళాలి, నేను మణికొండ వెళ్ళాలి. అమ్మో
ఇంకా ఇది ఈజీగా ఇంటికి వెళ్ళేసరికి మేము ఏడో ఎనిమిదో అవుతాం.
అంతే అర్థం చాలా. అమ్మ బాబోయ్, అమ్మో అమ్మో, ఈ మధ్యలో గొడవలు
ఉషక్క బాబా గారు మన ఎట్టకేలకి కారెక్కిచ్చారు.
గొడవలు గొడవలు ఇలా.
అమ్మ మాయమ్మ దేవి దుర్గమ్మ దండాలే, శతకోటి భక్తుల కోర్కెలు తీర్చగనూరావే. అమ్మ మాయమ్మ దేవి దుర్గమ్మ దండాలే, శతకోటి భక్తుల కోర్కెలు తీర్చగనూరావే. తల్లి దుర్గమ్మ దండాలే, నిన్ను కొలిచే భక్తుల హారతులే. పులి మీద పెద్దమ్మ జగమేలే మాయమ్మ జరిపేమో పండుగ జాతరలే. అమ్మ మాయమ్మ దేవి దుర్గమ్మ దండాలే, శతకోటి భక్తుల కోర్కెలు తీర్చగనూరావే.